పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో అడుగుపెట్టిన ప్రతి భార్యకి భర్త చెప్పే మాట, మా ఇంట్లో మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి అంటారు. మా అమ్మకి ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాలి అని చెప్తుంటారు. కానీ ఆ భార్య తనకెంతో ఇష్టమైన తన అమ్మని వదిలేసి నీ కోసం వచ్చింది. అలాంటప్పుడు కొత్తగా వచ్చిన కోడలు గురించి మీ అమ్మగారికి కూడా చెప్పాలి. తను ఈ ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు, కోడలుగా కాకుండా కూతురులా చూసుకోవాలమ్మా. తను నా మీద నమ్మకంతో, మన మీద నమ్మకంతో మన ఇంట్లో అడుగుపెట్టింది అని. అలా ఎంతమంది చెప్తున్నారు? భార్యగా నీ ఇంట్లో అడుగుపెట్టిన ఒక ఆడపిల్లను ముందుగా నువ్వు గౌరవిస్తూ ప్రేమిస్తే మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అదే గౌరవించడం, అలాగే ప్రేమించడం చేస్తారు. నిన్ను నమ్ముకొని వచ్చిన నీ భార్యకి నువ్వే విలువ ఇవ్వకపోతే అసలు ఇంట్లో కాదు కదా, బయట వాళ్ళు కూడా విలువ ఇవ్వరు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కొత్తగా వచ్చిన కోడలు పిల్ల కూడా ఆలోచించాలండోయ్. ఎందుకంటే ఇన్ని రోజులు అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మ ప్రేమకు నేను దూరం చేయొద్దు, వాళ్ళిద్దరి మధ్యలో నేను చక్కెరై ఇంకా తీపి పెంచాలి కానీ ఒక చేదులాగా మారి ఆ అమ్మ కొడుకుని దూరం చేయొద్దు. మీ ఇంట్లో అమ్మా నాన్న మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారో నువ్వు అడుగుపెట్టిన ఇంట్లో నీ భర్తని కూడా అలానే చూసుకుంటారనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇంటికి రాగానే భర్త నాతోనే మాట్లాడాలి, నాతోనే నవ్వాలి, నాతోనే హ్యాపీగా ఉండాలి అని అత్యాశకు ఆశపడాలి. కానీ అత్యాశకు పోవద్దు. మనం ఎంతో మనకన్నా ముందొచ్చిన అమ్మా నాన్న కూడా అంతకన్నా ఎక్కువే అనుకోవాలి. అప్పుడైతేనే వాళ్ళకు చూపించే ప్రేమలో మనల్ని చూపిస్తే ఎంత అందంగా ఉంటుంది ఆ జీవితం అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే సామెత ఉన్నది, అమ్మను ప్రేమించినోడు భార్యని ఖచ్చితంగా ప్రేమిస్తాడు అని అంటూ ఉంటారు. దాన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా అటు అత్తని, ఇటు మామని, అటు భర్తని ముగ్గురిని సమానంగా చూసుకోవాలి. ఎలా అంటే కోడలతో కాసేపు మాట్లాడాడనుకో, నా కొడుకు అలా మాట్లాడాక ఎన్ని రోజులైతుంది అన్న ఫీలింగు అమ్మకు తెప్పియొద్దు. అలాగే అమ్మతో కాసేపు మాట్లాడితే ఎప్పుడైనా నాతో అట్లా మాట్లాడా, ఎప్పుడు అమ్మతోనే అలా మాట్లాడతాడు అన్న ఫీలింగ్ భార్యకు తెప్పియద్దు. ఇద్దరితో అంతే ప్రేమగా ఉండాలి, ఇద్దరిని అలానే చూసుకోవాలి. అప్పుడు ఆ కుటుంబం చాలా బాగుంటుంది. ఏదేమైనా ఒక్కరికే ఒకే ఇంట్లో రెండు పాత్రలను ఇస్తాం, భర్తగా, ఆ ఇంటికి కొడుకుగా. కాబట్టి బాధ్యత పెద్దదనుకోండి. ఈ రెండు బాధ్యతలు చక్కబట్టిన వాళ్ళే వచ్చే మూడో బాధ్యతను సక్సెస్ఫుల్గా చేస్తారు. అదేనండి తండ్రి బాధ్యత. ఇంకేంది మరి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.